Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు ఆది కొలతో ఆది బ్లౌజ్తో కటింగ్ చూపిస్తున్నాను ఈ వీడియోలోని. తర్వాత మీకు కుట్టే వీడియో కూడా తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మట్టుగా మీకు కటింగ్ వీడియో, అలాగే దీనికి ఏం కావాలి, మనకి బ్లౌజ్ పీస్ కావాలి కట్ చేసుకోవడానికి, అలాగే ఆది కొల బ్లౌజ్ కావాలి, అలాగే టేప్ తీసుకున్నాం, మార్కింగ్ పీసు, కత్తెర, ఈ కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే మీకు చూడండి, మనం బ్లౌజ్ పీస్ తీసుకున్నాం కదా, ఆ బ్లౌజ్ పీస్ అనేది రెండు మడతలు పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను వేసేవి రెండు మడతలు మనకి ఇస్తారు కదా. చూడండి, ఇక ఒకటి రెండు రెండు మడతలుగా వేసుకొని ముందైతే మనం బ్యాక్ సైడ్ అనేది మనం కట్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ సైడ్ కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలనేది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇక్కడ ఇదేంటి క్లాత్ అనేది సరిగా ఉండడానికి కోసమని చిన్న మార్కింగ్ పావు ఇంచి మార్కింగ్ పీస్ తీసుకున్నాం. అలాగే వెనకాతల మనం పట్టి మొక్క వేసుకోవాలి కదా, దానికి కూడా ఒక 1 ఇంచి అనేది ఉంచుకున్నాం. చూడండి, ఇవన్నీ అయిన తర్వాత మనం ఇప్పుడు బ్లౌజ్ కొలత అనేది మనం చూసుకోవాలి. బ్లౌజ్ మనం బ్యాక్ సైడ్ చూడండి ఎలా పెట్టాలని చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ స్టిచ్చింగ్ అనేది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కుట్టడం రాని వాళ్ళు కూడా కుట్టచ్చు. చూడండి ఫ్రెండ్స్, ముందైతే మనకి నడుము ఎంత పొడుగు ఉంది అనేది చూసుకొని, ఇవ్వండి నడుము పొడుగు దగ్గర ఒక మనం మార్కింగ్ గీసుకొని ఇంకా ఒక పావు ఇంచు అనేది మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు సేమ్ ఇక్కడికి రావాలి కదా, అందుకోసమని ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలాగే మీరు మన నడుము కోసం అనేది ఇక్కడ డాట్స్ కోసం అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, మనం తీసిన దాన్ని బట్టి వర్క్ కుట్టేటప్పుడు బాగానే వచ్చేస్తుంది. కుట్టేటప్పుడు కూడా మీకు చూపిస్తాను చూడండి వీడియో అనేది, ఓకేనా? చూడండి, మనకి ఇక్కడికి వచ్చింది. అలాగే శంఖ భాగం కూడా క్లియర్గా క్లారిటీగా మనం చూసుకోవాలి. చూడండి, ఇక్కడ కుట్టు ఉంది కాబట్టి అలాగే మనకి ఎగస్ట్రా అనేది ఒక పావు ఇంచు పెట్టుకోవాలి కుట్టుకోవడం కోసం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందనేది ఇదంతా అయిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందనేది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మనం అనేది ఇక్కడ మన మెడ వెనకాతల బ్యాక్ మెడ ఎలా ఉందనేది సేమ్ అలాగే మనం గీసుకోవాలి. గీస్తే ఇక్కడ శంఖ దగ్గర కూడా చేతులు మనం అతుకుతాం కదా, అక్కడ కూడా సేమ్ అలాగే మనం అనేది అతుక్కోవాలి. చూడండి, ఇక్కడ నేను అనేది కూడా మీకు వేసి చూపిస్తున్నాను. ఇదంతా అయిన తర్వాత కూడా మీకు ఇదిగోండి ఇలా పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఖర్చులు 2 inches, 2.5 inches, 1.5 inches కూడా పెట్టుకోవచ్చు. చూడండి, అలాగే మనకి ఇలాగ అర్థం కాలేదు అనుకుంటే చూడండి సింపుల్గా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ ఇక్కడ నడుము ఇలా పట్టుకొని భుజం మీద ఇలా చేవేసి ఇలా పట్టుకొని మనకి హైట్ ఎంత కావాలనేది హైట్ పెట్టుకొని ఒక పావు ఇంచి ఎగస్ట్రా. ఇగోండి నాకు కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది, కరెక్ట్గా పావు ఇంచి ఎగస్ట్రా పెట్టుకున్నాను.
ఇదంతా సింపుల్గా ఇంకా వేరే ఇంకా సింపుల్గా అవ్వాలనుకుంటే మనం ఇలా పెట్టేసుకుంటే బ్లౌజ్ అనేది చాలా క్లారిటీగా ఉంటుంది. చూడండి, చాలా ఈజీగానే ఉంటుంది బ్లౌజ్ కటింగ్ అనేది. ఇదిగోండి, ఇలా ఒకవైపు అనేది ఇలా వదిలేసుకొని మిడిల్లో పట్టుకొని ఇలా కరెక్ట్గా పెట్టుకుంటే మీకు క్లాత్ అనేది కరెక్ట్గా ఉందో లేదనేది కూడా తెలిసిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా చూడండి, కుట్టేటప్పుడు ఇక్కడికి వస్తుంది మనకి. ఇది కటింగ్ చేసుకోవాలి, ఇది ఎమ్మింగ్ చేసుకోవడానికి. చూడండి, ఇప్పుడైతే నేను ఇది కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందనేది ఒకసారి కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, కటింగ్ చేస్తున్నాను. కటింగ్ చేసినప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను ఎలా ఉందనేది. ఒకసారి మీకు అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ మనం అనేది ఇలా డాట్ అనేది ఇలా పెట్టుకుంటే కంపల్సరీగా మనం కుట్టేటప్పుడు మనకు గుర్తుంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు హ్యాండ్స్ అనేది మనం కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా కటింగ్ అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందే చూడండి ఫ్రెండ్స్, ముందైతే మనం ఇదిగోండి 2 మడతలు, 2 మడతలు ఉన్నాయి కదా, దీన్ని 4 మడతలు చేసుకుంటే హ్యాండ్స్, 2 హ్యాండ్స్ ఒకసారి వచ్చేస్తాయి ఫ్రెండ్స్ మనకి. ముందైతే మనం దీన్ని క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కోసం అనేది మనం ఇలా చేసుకోవాలి. ఇలాగ కొలత కుట్టేటప్పుడు బ్లౌజు ఆది కొలతలో సింపుల్గా కట్ చేసుకోవచ్చు, సింపుల్గా కుట్టుకోవచ్చు కూడా. అది కూడా ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మట్టు మీకోసం నేను వీడియో అనేది కటింగ్ వీడియో పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందైతే మనకి హ్యాండ్ లూజ్ ఒకటి ఉండాలి. చూడండి, హ్యాండ్ లూజు, హ్యాండ్ ఈజీగా కటింగ్తో కొలతలతో కట్ చేయాలంటే కరెక్ట్గా అయితే 3 ఉంటాయి. అది వేరేగా కట్ చూపిస్తాను ఆ వీడియో. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం ఆది కొలతతో చూపిస్తున్నాం, కొలత బ్లౌజ్తో. చూడండి, ముందైతే మనం హ్యాండ్స్ అనేది మనకి ఎక్కడి వరకు కావాలనేది మనం చూసుకొని, అలాగే హ్యాండ్స్ ఎమ్మింగ్ చేయడానికి కోసం కూడా ఒక పావు ఇంచి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అలాగే స్కేల్ ఒకటి ఇందాక మీకు చెప్పడం మర్చిపోయిన ఫ్రెండ్స్, ఇవ్వండి స్కేల్ కూడా మనకు ఉండాలి. అలాగే ఒక పావు ఇంచి ఎక్స్ట్రా అనేది మనం ఎమ్మింగ్ కోసం అనేది ఇక్కడ మనం మార్కింగ్ చేస్తున్నాం. ఇది ఎమ్మింగ్కి వస్తుంది, ఇది క్లాత్ సరి చేయడం కోసం వస్తుంది, ఓకేనా? చూడండి, ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే మన హ్యాండ్ ఎంత ఉందో చూసుకొని ఒకసారి చూడండి ఎంత పొడుగు ఉందనేది మనం పొడుగు పెట్టుకొని ఇలా సేమ్ ఇలా కొలత అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు ఇక్కడ కుట్టు వస్తుంది. చూడండి, ఇదంతా కుట్టు వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ చంక భాగం, ఇక్కడ చంక భాగం కుట్టు ఇక్కడ కనబడింది, కుట్టు వేసాక ఇక్కడ కనబడింది కాబట్టి మరొక పావు ఇంచి ఎక్స్ట్రా, అంటే మనం కుట్టినప్పుడు ఇక్కడికి వస్తుంది, ఓకేనా? అలాగే మనం ఎక్స్ట్రా అనేది ఇప్పుడు పెట్టుకున్నాం. చూడండి, ఇక్కడ మన చేతి పొడుగు ఎంత ఉందో అంతే మాత్రం పెట్టేసుకొని మరొక పావు ఇంచి అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చూడండి, పావు ఇంచి అయిపోయిన తర్వాత ఇప్పుడు సేమ్ ఇలాగే మనం అలాగ కరువు అనేది తీసుకోవాలి. చూడండి, నేనైతే చూడండి నాకైతే వచ్చి కనుక నేను చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంట్లో ఉండే వాటితోనే మనం సింపుల్గా చేసుకోవచ్చు, మనకి ఇంకేమీ ఉండదు. చూడండి ఒకసారి నేను ఎలా చేస్తున్నాను అనేది కరెక్ట్గా వచ్చిందా లేదని కూడా ఒకసారి మనం చెకింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇదిగోండి కరెక్ట్గానే వచ్చింది. ఇక్కడికి మనం కుట్టేటప్పుడు ఇక్కడ వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇదంతా ఇప్పుడు కట్ చేసి కూడా చూపిస్తున్నాను హ్యాండ్స్కి. ఇంకా ఇక్కడ అవసరమైతే అతుకులు వస్తాయి కొన్ని, అంటే మొక్క అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఆ అడ్జస్ట్మెంట్ ఇప్పుడు నాకైతే సరిపోయింది, ఇంక నేనేం అడ్జస్ట్మెంట్ చేయవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, మీకైతే నేను మామూలు కట్ చేసి చూపించేస్తున్నాను. అలాగే మనం ఏమైనా క్లాత్స్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది కూడా వీడియోస్ పెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అనేది కట్ చేస్తాను. చూడండి, 2 హ్యాండ్స్ వచ్చాయి. అలాగే 2 హ్యాండ్స్ కూడా అదేంటి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మనం ఉంటాయి కదా, ఫ్రంట్ సైడ్ వచ్చేటప్పటికి మనకి లోత్ అనేది ఒక పావు ఇంచు ఇలా తీయాలి. అది కుట్టే వీడియోలో నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు చూడండి, ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ మనం ఫ్రంట్ సైడ్ కూడా కటింగ్ అనేది చేసుకుందాం. ఇది ఎలా అంటే ముందు మనం తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఏంటి ముందు మనం బ్యాక్ సైడ్ తీసుకున్నాం కదా, ఆ బ్యాక్ సైడ్ అనేది మనం క్రాస్ కట్ చూడండి, ఇక్కడైతే క్రాస్ కటింగ్ ఇది. క్రాస్ కటింగ్ అని మనకు ఎలా తెలుస్తుంది అంటే ముందు మాట అంటారు కదా, ముందు మాట ఇలా సాగుతూ ఉంటే క్రాస్ కటింగ్, లేదు సాగడం లేదు అనుకుంటే అది అది అదే మామూలు కటింగ్ అనమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడైతే మనం బ్యాక్ సైడ్ అనేది ఇలా పెట్టుకోవాలి. క్రాస్గా పెట్టుకుంటే మనకి ఫ్రంట్ సైడ్ అనేది నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ముందైతే మీకు నేను చూపిస్తున్నాను. ఇంకా చూడండి, ఇప్పుడు మనం క్రాస్గా పెట్టుకోవాలి. ఇదంతా క్రాస్గా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు కొంచెం ఇలాగే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకా అవుతుంది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇందాక ఇటువైపు క్లాత్ పెట్టాను, అలా క్లాత్ పెడితే అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు. ఎలాగైతే క్లాత్ అడ్జస్ట్మెంట్ అవుతుంది. చూడండి, మనం అంతా చుట్టూ కూడా మనం ఇలా మార్కింగ్ గీసుకోవాలి. ఇలా గీసుకుంటే ఏమవుతుందంటే మనం చేసుకుంది బాగుంటుంది. చూడండి, ఇదంతా అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఎప్పుడు కూడా తాళి పట్టీతో మనం ఎప్పుడు కొలత బ్యాక్ ఫ్రంట్ సైడ్ అనేది కటింగ్ అనేది చేసుకోకూడదు. చూడండి, ఊక్సుల పట్టీ ఉంటుంది కదా, ఊక్సుల పట్టీ వైపు నుంచి ఇలా పెట్టేసి మనకి ఎంత ఉన్నది చూడండి. ఇవ్వండి, ఇక్కడ పావించి మనం కుట్టుకుంటే కిందకు వచ్చేటట్టు. ఇక్కడ మనం ఒక డాట్ వేస్తాం కాబట్టి ఇక్కడ డాట్కి ఒక మార్కింగ్, అలాగే మనం కుట్టిన తర్వాత సేపు వైపుకి రావడానికి ఇంకో మార్కింగ్, మొత్తం రెండు ఇక్కడ పెట్టుకోవాలి. చూడండి, ఇదంతా అయిన తర్వాత ఇదంతా పెట్టుకుని ఇక్కడ నుండి ఇక్కడ నాకైతే ఇక్కడ క్లాత్ పడుతుంది ఫ్రెండ్స్. క్లాత్ కుట్టేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మామూలుగా మీకైతే మార్కింగ్ అయితే గీసి చూపిస్తున్నాను చూడండి, ఓకేనా. అలాగే ఇక్కడ మార్కింగ్ గీసిన తర్వాత కూడా మనకి ఈ క్లాత్ చూసారా, ఇది కుట్టడానికి. అలాగే ఇక్కడ మనకు షేప్కి ఇంకా కొంచెం ఎక్స్ట్రా మరొక పావు ఇంచు ఇవ్వండి ఇక్కడ ఇలా పెట్టుకోవాలి, ఇక్కడికి వస్తుంది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని అనేది క్లాత్ అనేది బ్యాక్ సైడ్ అనేది తీసుకోవాలి. చూడండి మీకు ఇక్కడ కనబడుతుందో లేదో నాకు అర్థం అవ్వట్లేదు. ఇక్కడైతే క్లాత్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇలా ఉంది కాబట్టి ఇలానే మనం క్రాస్గా చూడండి. ఇంకా మీకు అర్థం కాకపోతే ఏమవుతుందంటే ఇగోండి ఉంది కదా, ఇలా బ్యాక్ సైడ్ ఇలా పట్టుకొని మనం ఇక్కడికి ఇలాగా డాట్ అనేది ఇలా పెట్టుకుంటే ఇక్కడికి వస్తుంది అనమాట. ఇలాగనేది మనం ఇలా చేసుకోవాలి. చూడండి నేను చేసి చూపిస్తున్నాను. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇది అనేది మనకి షేప్ దగ్గరికి ఇక్కడికి వస్తుంది. ఈ డాట్ అనేది ఇక్కడ మనం డాట్ పెట్టుకోవాలి కదా, డాట్కి వస్తుంది. చూడండి ఇక్కడ అనేది మనం రౌండ్ చేసుకోవాలి. ఇదంతా ఇప్పుడు కట్ చేసి కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మటు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్ల కొంచెం ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ముందైతే మటు నేనైతే బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తున్నాను. అలాగే మీకు ఏ వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కావాలన్నా చూడండి మీరు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ముందైతే మట్టుగా క్లాత్ అనేది నేను కట్ చేస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి కంపల్సరీగా. సేప్ ముక్కలు అనేది ఇప్పుడే మీకు సేప్ ముక్క కూడా కట్ చేసి చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ముందైతే మటుకు కటింగ్ అనేది నేను ఇంకా కటింగ్ చేస్తున్నాను చూడండి. ఈ వీడియో అనేది రేపే వస్తుంది చూడండి. ఈ వీడియో చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇదిగోండి క్లాత్ అనేది ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటే సరిపోతుంది చూడండి. ఇప్పుడు మామూలుగా మీకోసమని ఆ క్లాత్ అనేది పెట్టాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే షేప్ మనకి ఎక్కడికి వస్తుంది చూడండి. ఇదిగోండి ఇక్కడ మనకు ఎందుకు క్లాత్ ఇక్కడ షేప్ తీసుకుందాం. షేప్ అనేది మనకు ఎంత హైట్ కావాలి అనేది కూడా చూసుకుందాం. చూసుకునేవన్నీ షేప్ బెల్ట్ కూడా ముందు మనం ఊక్సుల వైపే చూసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ముందైతే మటుగా ఇంకోండి మాత్రం పెట్టుకున్నాం కదా. ముందైతే మనం మార్కింగ్ పీసు ఇంకోండి ఒక పావు ఇంచి ఎందుకు ఎక్స్ట్రా, ఎందుకంటే 1 ఇంచి మనం మడత వెనకేసి పెట్టుకున్నాం. ఒక పావు ఇంచి పెట్టుకోవడానికి ఒక పావు ఇంచి మనం కుట్టేటప్పుడు ఇక్కడ వచ్చేటట్టు పెట్టుకోవడం కోసం, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే మనకి షేప్ మనకి ఎంత కావాలనేది ఇక్కడ చూసుకొని చూడండి. మనం కుట్టినప్పుడు ఇక్కడికి రావాలి, ఇక్కడ ఎక్స్ట్రా ఉండాలి. మీకు అదే చెప్తున్నాను చూడండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మీ కొలతలతో కూడా కావాలన్నా కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకు కరెక్ట్గా ఎంత వచ్చింది ఇలాగ మనం ఇలా తీసుకోవాలి. ఇప్పుడు అనేది కట్ చేసి కూడా మీకు చూపిస్తాను చూడండి.
ఇవన్నీ కట్ చేస్తున్నాను నేను. ఇవన్నీ ఒక పావు ఇంచి ఎక్స్ట్రా ఉంచుకున్నాం, ఎందుకైనా మెరుగు కుట్టిన తర్వాత కట్ చేసిన తర్వాత అప్పుడు ఇదిగోండి ఇవి రెండు షేప్లు అంటే రెండిట్లు కూడా వచ్చేసాయి. ఊక్స్ పట్టీకి తాళపట్టికి కూడా షేప్లు అనేవి వచ్చేసాయి చూడండి. అలాగే మనం ఇప్పుడు ఏం చేయాలి, అదేంటి మెడ ముక్కలు అలాగే సేప్ బెల్ట్ ముక్కలు అంటే మనం తాళ్ళకి వేసుకుంటాం కదా, తాళ్ళు ఊక్స్ పట్టీలు పెట్టుకుంటాం కదా, వాటి క్లాత్లు అనేది తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. చిటి ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనం సేప్ ఇదిగోండి బెల్ట్ల కోసం మనం ఎక్స్ట్రా ఇటో పావించి ఇటో పావించి ఎక్స్ట్రా పెట్టుకొని ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి రెండు వచ్చాయి ఫ్రెండ్స్ చూడండి. ఈ రెండు కూడా మనం కట్ చేసుకోవాలి. ఏంటి మనం ఇప్పుడు బ్లౌజు క్రాస్గా ఉంది, క్రాస్ కటింగ్ కాబట్టి మనం కంపల్సరీగా మెడ ముక్కలు అనేది క్రాస్ కటింగ్ కట్ చేస్తేనే ఆ బ్లౌజ్ ముక్క మెడ ముక్కలు అనేది క్రాస్గా కట్ చేస్తేనే మనకి ఆ మెడ ఆ బ్లౌజ్ అనేది వాళ్ళకి ఫిట్గా ఫిక్స్ అవుతుంది. చూడండి చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకుంటేనే మనకి బాగుంటుంది, ఫిట్టింగ్కి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాగా మళ్ళీ మీకే ఇస్తారు కస్టమర్స్ అనేది. చూడండి ఎలా ఉన్నది అనేది ఒకసారి మీకు మెడ ముక్కలు కూడా కట్ చేసి కూడా చూపిస్తున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కట్ చేసి చూపిస్తాను ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, అయింది కటింగ్. కటింగ్ అంతా అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా, ముందైతే మాట బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ కటింగ్ అనేది చేసాను చూడండి. ముందైతే మీకు అన్నీ కూడా చూపిస్తున్నాను వివరంగా. ఇవన్నీ ఇవ్వండి, ఇట్లా క్లాత్లు కూడా నేను అతికే క్లాత్లు కూడా ఇవన్నీ సెట్ చేసుకున్నాను. ఇవన్నీ ఇలా క్లాత్లు అనేది మనం అతుక్కోవాలి. ఇదిగోండి షేప్ బెల్టులు, అలాగే హ్యాండ్స్ తర్వాత ఫిల్టర్ ముక్కలు, అలాగే మెడ ముక్కలు. మెడ ముక్కలు కూడా ముందుగానే కట్ చేశాను మీకు వీడియో కోసమని. చూడండి ఎలా వచ్చిందండి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇవన్నీ జాగ్రత్త పెట్టుకొని ఇవన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత కొలత బ్లౌజ్ అనేది నీట్గా వేసుకొని కుట్టే స్టిచ్చింగ్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలోకి వస్తాయి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.